Hi viewers, welcome to Telugu Wallet. Power star Pawan Kalyan, director Harish Shankar, Mythri Movie Maker sensational కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా ustaad bhagat singh. Cinema కొత్త షూటింగ్ షెడ్యూల్ ప్రారంభమైతే అయిపోయింది. అండ్ ఈ రోజు pawan kalyan హైదరాబాద్లో అఫీషియల్గా షూటింగ్లో జాయిన్ అయిపోయారు. అండ్ pawan kalyan ఎంట్రీతో సెట్స్లో జోష్ అయితే నెలకొంది. అండ్ ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతోందట. అండ్ pawan kalyanతో పాటు సినిమాలోని ప్రముఖ తారాగణం కూడా ఈ షూటింగ్లో పాల్గొనబోతున్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ భారీ స్థాయిలో నిర్మిస్తున్న ఈ సినిమాలో శ్రీలీల కథానాయికగా నటిస్తోంది. అండ్ ఈ చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. అండ్ బోస్ సినిమాటోగ్రఫీని నిర్వహిస్తున్నారు ఈ చిత్రానికి. ఉజ్వల్ కులకర్ణి ఎడిటర్, రామ్ లక్ష్మణ్ ద్వయం యాక్షన్ సీక్వెన్స్లను కొరియోగ్రఫీ చేస్తున్నారు. అండ్ ఆనంద్ సాయి ప్రొడక్షన్ డిజైనర్గా వ్యవహరిస్తున్నారు ఈ సినిమాకి. అలాగే స్క్రీన్ ప్లే రైటర్గా అయితే కె దశరథ్, అడిషనల్ రైటర్గా సి చంద్రమోహన్ బాధ్యతలు అయితే నిర్వహిస్తున్నారట. And power star Pawan Kalyan, director Harish Shankar కాంబినేషన్లో గతంలో వచ్చిన గబ్బర్ సింగ్ ఎలాంటి సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. రెండు వేల పన్నెండులో రిలీజ్ అయిన ఈ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. బాక్స్ ఆఫీస్ రికార్డులు అయితే బద్దలు కొట్టేసింది. ఇప్పుడు సుమారు పదమూడేళ్ల తర్వాత మళ్ళీ ఈ కాంబోలో సినిమా రాబోతుంది. దీంతో ustaad bhagat singh సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్స్, గ్లిమ్స్ అయితే అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అయితే ustaad bhagat singh latest schedule సుమారు ముప్పై రోజుల పాటు జరుగుతుందట. ప్రస్తుతం హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో ఈ సినిమా షూటింగ్ అయితే శరవేగంగా సాగుతోంది. మరి చూడాలి.